ఈ రోజున మనము ఆదికాండము 35వ అధ్యాయం గుండా ప్రయాణం చేయబోతున్నాము. ఇది వాక్య భూమిపై మన యాత్ర. యాకోబు ఇప్పుడు బేతేలుకు వెళ్తున్నాడు. దేవుడు తన నిబంధనను మరోసారి పునరుద్ఘాటిస్తున్నాడు. రాహేలు బెన్యామీనును కని చనిపోతుంది. ఇస్సాకు మృతి మొదలైన సంఘటనలు ఈ అధ్యాయంలో మనలను పలకరిస్తాయి. వివరాలు వినండి. పెనూయేలులో యాకోబు జీవితం మారింది అనుకున్నాము కదా, అంత గొప్ప మార్పేమీ లేదే అని అనిపిస్తుంది కదా. అవును, ఒక్క పెట్టున 100కి 100% మార్పేమీ రాదు. ఎవరికైనా అంతే. ముప్పదంతల ఫలం నుండి అరవదంతలకు, అక్కడి నుండి నూరంతలకు ప్రాప్తి. విశ్వాసులో మార్పు వస్తుంది. నిరంతరము వారిని మార్చే మార్పు వారిలో కొనసాగుతుంది. ప్రవర్ధమానమైన పరివర్తన విశ్వాసి ప్రవర్తనలో కానవస్తుంది. పెనూయేలు యాకోబు జీవితంలో ఒక మైలురాయి. అంతవరకు అతని జీవితంలో స్వార్థం రాజ్యమేలింది. నేను, నన్ను, అంతా నేను. కానీ పెనూయేలులో నేను అనే వానికి, అనగా యాకోబులోని నేను దెబ్బతిన్నాడు. నడుము విరిగింది. అదో కొత్త మలుపు. కారు టైరుకు గాలిపోయింది. అయితే విశ్వాసంతో నడవటానికి ఇంకా అనుభవంలో ఊపు రావాలి. ఏశావు వెళ్ళిపోయాక యాకోబు షాలేముకు వెళ్ళాడు. ఇంకా వెనకటి గుణం పోయినట్లు లేదే. ఏదో సొంత ఆలోచన అతనిలో పనిచేస్తున్నది. తన కూతురు దీనాకు మానభంగం జరిగింది. షాలేము రాకుమారుడు ఆ అమ్మాయిని చేసుకుంటానని ఒప్పుకున్నాడు. అయినా యాకోబు కుమారులు షిమ్యోను, లేవి ఆ పట్టణం మీద పడి జనాన్ని హతం చేసి కొల్లగొట్టారు. యాకోబు వాపోయాడు. ఇదేమిట్రా నా పేరు పాడు చేశారు, దౌర్జన్యం మనకు తగదురా అంటూ యాకోబు ఎంతో విలపించాడు. అంతవరకు యాకోబు ఇంకా బేతేలుకు సిద్ధం కాలేదు. ఇంకా శరీరానుసారమైన మనసు అతన్ని విడవలేదు. అందుకే షాలేములో ఆగాడు. అతని అహంకారం మళ్లీ దెబ్బతిన్నది. ఈ 11 మంది పిల్లలను అదుపులో పెట్టుకోవడం యాకోబుకు అసాధ్యమైపోతున్నది. లాబాను ఇంటి పోకడలు పిల్లలకు సంక్రమించినట్లు కనిపిస్తున్నది. షెకెములో తిన్న దెబ్బకు ఫలితంగా బేతేలు వైపునకు అతని ప్రయాణం మలుపు తిరిగింది. దేవుడు యాకోబుతో అన్నాడు, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవుడనైన నాకు అక్కడ బలిపీఠము కట్టు. అవునవును, యాకోబు ఇప్పుడు బేతేలునకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు కుటుంబానికి అసలైన నాయకుడై నడిపిస్తున్నాడు. బయలుదేరి బేతేలుకు ప్రయాణం సాగిస్తున్నాడు. యాకోబు తన ఇంటి వారితో, తన వద్ద ఉన్న వారందరితో చెప్పాడు, మీ వద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకుని శుచిగా మీ వస్త్రాలను మార్చుకోండి. మనము లేచి బేతేలుకు వెళ్దాము. నా శ్రమదినమందు నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడై ఉండిన దేవునికి బలిపీఠం అక్కడ కడతాను.
గొప్ప తీర్మానం. మీ వద్దనున్న అన్యదేవతల విగ్రహాలను పారవేయండి అంటాడేమిటి? లాబాను ఇంటి నుండి వచ్చేస్తున్నప్పుడు రాహేలు గృహదేవతలను దొంగిలించి తెచ్చుకున్నవి మీకు జ్ఞాపకము ఉందా? ఈ విగ్రహాల మూట మీద తాను కూర్చుంది. ఈ సంగతి యాకోబుకు తెలియదు. లాబాను సోదా చేయటానికి వచ్చినప్పుడు యాకోబు ధైర్యంగా ప్రకటించగలిగాడు, మా వద్ద విగ్రహాలు ఉండవు. రాహేలు వాటిని దాచిపెట్టిందని అతనికి తెలియదు. యాకోబుకు ఒకటి బాగా తెలుసు, తన దేవుడు సజీవుడు, సత్యవంతుడు. యాకోబు దేవుణ్ణి ముఖాముఖిగా కలుసుకున్నాడు. దేవుడు యాకోబుతో కూడా పోరాడాడు. అయినా అతని కుటుంబంలో రహస్యంగా విగ్రహాలు ఉన్నాయి. వాటిని పూర్తిగా ఇంతవరకు వదిలించుకోలేకపోయాడు. ఎట్టకేలకు ఈ గొప్ప ప్రకటన చేయగలిగాడు. మీ వద్దనున్న అన్య దేవతలను తీసి పారవేయండి. చెడుగు ఏదో దాన్ని తీసి ముందు పారవేయాలి. ఇది బేతేలుకు సిద్ధపాటు. వారం పొడుగునా అన్య దేవతారాధన చేసి వారాంతరములో సత్య ఏక దేవుణ్ణి ఆరాధిస్తాము అంటే అది ఎలా కుదురుతుంది చెప్పండి? అన్య పదార్థమును దాచిపెట్టుకొని ఆదివారం దేవుణ్ణి ఆరాధించిన ఆత్మలో పవిత్రమైన ఉద్రేకము, కదలిక, సంచలనం రాదు. ఇది నిజం. సోదరి సోదరుడా, నీలో ఏమైనా ప్రతిమలు ఉన్నాయా? అసూయ, ద్వేషం, కామం, దురాశ ఇవన్నీ అన్య ప్రతిమలే అని గ్రహించాలి. బేతేలుకు తిరిగి రా, శుచిగా రా. శుచి అంటే ఏమిటి? నీ పాపాలను ఒప్పుకోవాలి. నీ పాపాలను యేసు రక్తం కడిగేస్తుంది. యేసు నీ పాపాలను క్షమిస్తాడు. బేతేలు వైపునకు ప్రయాణించాలి. 1 యోహాను 1వ అధ్యాయము 9వ వచనము. నాడు నేడు మన పాపానికి పరిష్కారం. మన పాపములను మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు. నీవు ఒప్పుకోవాలి, ఆయన తప్పక క్షమిస్తాడు. ఆయన నమ్మదగినవాడు, విశ్వసనీయుడు. మీ బట్టలు మార్చుకోండి అన్నాడు యాకోబు. మీ పాత బట్టలను విడిచివేయాలి. బట్టలు అంటే అలవాట్లు. పాత అలవాట్లు పోవాలి. దుస్తులను బట్టి నీవు ఏమి పని చేస్తావో, నీ వృత్తి ఏమిటో ఇట్టే చెప్పేయవచ్చు. అలాగే నీవు ఎవరికి చెంది ఉన్నావో, నీ క్రియలు ఎలాంటివో నీ ఆధ్యాత్మిక దుస్తులే చెప్తాయి. పాత బట్టలు విడిచి నీతి వస్త్రాలు ధరించుకో. యేసు ప్రభువు జీవిత శైలి నీది అవ్వాలి. నీవు ఆయననే ధరించుకోవాలి. ఇప్పుడు యాకోబు బేతేలుకు బయలుదేరుతున్నాడు. బేతేలులో బలిపీఠం. బేతేలు మొదటిసారి యాకోబు దేవుణ్ణి కలుసుకున్న చోటు. బేతేలు దేవుని స్థలం. గమనించాలి, అబ్రహాము, ఇస్సాకు వీరిద్దరూ బలిపీఠాలు నిర్మించారు. ఇప్పుడు యాకోబు కూడా బేతేలులో బలిపీఠం నిర్మిస్తాడు. దేవునికి సాక్షార్థంగా యాకోబు ఒకటి బలిపీఠం నిర్మించడం దేవునికి ఎంతో ఇష్టం. బేతేలుకు రాగానే యాకోబుకు వెనకటి జ్ఞాపకాలు మెదులుతాయి. మునుపు తాను ఇంటి నుండి పారిపోయి వస్తుంటే ఇక్కడే ఆ రాత్రి దేవుడు తనకు కనపడి తనకు అభయమిచ్చాడు. నమ్మదగిన దేవుడు విశ్వసనీయుడు. ఆయన ఇచ్చిన మాట తప్పకుండా నెరవేరుస్తాడు. నీవు నన్ను కలుసుకున్న చోటికి, అదే స్థలానికి పద.
అంటున్నాడు దేవుడు. ముందు బేతేలుకు వెళ్ళు, అక్కడి నుండి నీ ప్రయాణం మొదలవుతుంది. అక్కడికి వెళ్లకుండా బేతేలు చుట్టుపక్కల్లో యాకోబు తచ్చాడుతూ తిరుగుతున్నాడు, ఊరికే కాలయాపన చేస్తున్నాడు, విలువైన దేవుని సమయాన్ని వృధా చేస్తున్నాడు. ఈజిప్టులో ఉండగా ఇశ్రాయేలీయులను దేవుడు బయటకు వచ్చేయమన్నాడు, వాగ్దత్త భూమికే తిరిగి రండని చెప్పాడు. వారు నేరుగా గమ్యస్థలానికి వెళ్ళలేదు. 40 సంవత్సరాలు అరణ్యంలో అటూ ఇటూ తిరిగాడారు. ఇప్పుడు దేవుడు యెహోషువకు ఆజ్ఞ ఇచ్చాడు, రండి, వాగ్దత్త భూమికి కదలి రండి అన్నాడు. 40 సంవత్సరాల విలువైన సమయాన్ని మీరు వృధాగా గడిపారా అంటూ దేవుడు కోప్పడ్డాడు. క్రైస్తవులు తమ జీవితంలో ఒక్క నిమిషం కూడా వృధా చేయటానికి వీల్లేదు. అనేక మంది క్రైస్తవ యువతీ యువకులు అభినవ యాకోబు లాగానే బేతేలుకు దగ్గరలోనే ఉన్నారు, కానీ అందులోకి వెళ్లరు, దేవునికి సమర్పించుకోరు, తమ యువతను దుర్వినియోగం చేస్తున్నారు. ఎట్టకేలకు యాకోబు బేతేలునకు వెళ్ళాడు. అందుకే దేవుడు తనను తాను పరిచయం చేసుకోవలసి వచ్చినప్పుడెల్లా అందుకే నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుణ్ణి అంటాడు. దేవుడు యాకోబుకే కాదు, ఈ రోజున నీకు నాకు దేవుడై ఉండగోరుచున్నాడు. అందుకే ఘంటాపదంగా చెప్తున్నాము, ఆదికాండం 35వ అధ్యాయం మనకెంతో విలువైనది. యాకోబు తిరిగి బేతేలుకు వెళ్ళాడు. సంఘటన మనకెంతో ప్రోత్సాహకరం. ఈ సందర్భంలో యాకోబు కుటుంబ నాయకత్వంలో కూడా ఒక కొత్తదనం కనిపిస్తున్నది. దానిలో అధికారం, బాధ్యత మేల్కొన్నది. దేవునికి స్తోత్రం. 4వ వచనం, వారు తమ అన్య దేవతలన్నిటినీ తమ చెవులకు ఉన్న పోగులను యాకోబుకు అప్పగించారు. యాకోబు షెకెము దగ్గర ఉన్న మస్తకి వృక్షము దగ్గర వాటిని దాచిపెట్టాడు. చెవుల పోగులు అంటే రోజులలో దేవతార్చనలకు సంబంధించినవి. విగ్రహారాధికులు అనడానికి చెవుల పోగులు గుర్తు. అన్నిటినీ తీసుకొని మస్తకి వృక్షము కింద పూడ్చిపెట్టాడు. అది దాచిపెట్టటం కాదు, పూడ్చిపెట్టటం. వాటిని పాతేయాలి. ఇప్పుడు యాకోబు నూతన దృక్పథంతో నడుస్తాడు. పాతదాన్ని పాతి పెట్టాల్సిందే. వారు ప్రయాణమై బయలుదేరినప్పుడు దేవుని భయము వారి చుట్టూ ఉన్న పట్టణముల మీద ఉన్నది కనుక వారు యాకోబు కుమారులను తరుమలేదు. యాకోబు అతనితో ఉన్న జనులందరూ కనానులో లూజుకు అనగా బేతేలుకు వచ్చారు. మొదట ఆ ఊరి పేరు లూజు. అయితే ఆ ఊరి పేరును యాకోబు బేతేలు అన్నాడు. ఈ రోజు వరకు ఆ ఊరు బేతేలు అని మాత్రమే వ్యవహరించబడుచున్నది. యాకోబు తన సహోదరుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దేవుడు అక్కడే అతనికి ప్రత్యక్షమయ్యాడు గనక అక్కడే బలిపీఠం కట్టి ఆ చోటుకి ఏల్ బేతేలు అని పేరు పెట్టాడు. బేతేలు అంటే దేవుని ఇల్లు, దేవుని గృహం అని అర్థం. కానీ ఇప్పుడు ఏల్ బేతేల్ అంటున్నాడు, అంటే దైవ గృహం యొక్క దేవుడు.
యాకోబులో ఆధ్యాత్మిక యొక్క పరిపక్వత పుంజుకుంటున్నది అని దీనిని బట్టి తెలుస్తున్నది. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలో ఇంటి కంటే దానిని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందుతాడు అని చెప్పబడింది. దేవుని వరం కంటే వరమిచ్చిన దేవుడు గొప్ప. ఇది ఆధ్యాత్మిక పరిపక్వత. రిబ్కా దాది అయిన దెబోరా చనిపోయి బేతేలుకు దిగువన ఉన్న సింధూర వృక్షము కింద పాతిపెట్టబడింది. స్థలమునకు అల్లోను బాకోత్ అనే పేరు పెట్టబడింది. దీనికి అర్థం ఏడుపు చెట్టు. చెట్టు సంతాపానికి గుర్తు. దెబోరా ఆ సమయమందు యాకోబు నొద్దనే ఉన్నది. రిబ్కా అంతకు ముందే చనిపోయింది. ఆమె ఎప్పుడు చనిపోయింది మనకు తెలియదు. యాకోబు తన తల్లిని మరి చూడలేదు. తన కుమారుడైన యాకోబును చూస్తా అనుకున్నది, కానీ చూడకుండానే చనిపోయింది. దాది వచ్చి యాకోబుకు అతని తల్లి మరణ వార్తను చెప్పింది. యాకోబు దగ్గరే ఉండి చనిపోయింది. ఈ దాది దెబోరా కూడా చనిపోయింది. యాకోబు పద్దనరాము నుండి వస్తూ ఉండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించాడు. ఇంతవరకు దేవుడు యాకోబును గూర్చి ఎంతో శ్రద్ధ తీసుకున్నాడు. అతని మనసు శరీరానుసారమైనది. రెండోసారి అతన్ని బేతేలుకు రప్పించాడు. మొదటిసారి వచ్చినప్పుడు అతడు యువకుడు, ఇప్పుడు వృద్ధుడు. లాబాను ఇంట గడిపిన కాలమంతా వృధా. యాకోబు శరీరాన్ని విత్తాడు, క్షయమనే పంట కోశాడు. ఇప్పుడు బేతేలులో దేవుడు యాకోబును ఆశీర్వదిస్తున్నాడు. నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి నీకు ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. దేవుడన్నాడు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందు, జనము జనసమూహము నీ వలన కలుగుతుంది, రాజులు నీ గర్భవాసాన పుడతారు. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, సర్వశక్తిమంతుడను. ఏ విధంగా దేవుడు అబ్రహాముతో చెప్పాడు, ఈ వాగ్దానాన్ని అబ్రహాముకు ఇచ్చాడు. నేను అబ్రహాముకు ఇస్సాకుకు ఇచ్చిన దేశాన్ని నీకు ఇస్తాను, తదనంతరం నీ సంతానానికి ఈ దేశాన్ని ఇస్తాను, దేశాన్ని ఈ భూమిని నీకు ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ వాగ్దత్త భూమి. మూడోసారి ఇదే వాగ్దానాన్ని దేవుడు తిరిగి ఖాయం చేస్తున్నాడు. మొదట అబ్రహాముకు, తరువాత ఇస్సాకుకు, ఇప్పుడు యాకోబుకు ఇదే వాగ్దానాన్ని దేవుడు పునరుద్ఘాటిస్తూ చెప్తున్నాడు. ముగ్గురికి, ఈ ముగ్గురిలో ప్రతి ఒక్కరికి దేవుడు తన వాగ్దానాన్ని పదే పదే జ్ఞాపకం చేస్తున్నాడు, చేస్తూ వస్తున్నాడు. అనగా వీరు ఈ దేవుని వాగ్దానాన్ని ఎన్నడూ మర్చిపోకూడదు. దేవుడు అతనితో మాట్లాడిన స్థలము నుండి పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆయన తనతో మాట్లాడిన చోట యాకోబు ఒక స్తంభాన్ని, అనగా రాతి స్తంభాన్ని కట్టించి దాని మీద పానార్పణము చేసి నూనె పోశాడు. దేవుడు తనతో మాట్లాడిన చోటుకు యాకోబు బేతేలు అని పేరు పెట్టాడు. సోదరి సోదరులారా, బైబిల్లో మొట్టమొదటిసారి ఇక్కడే పానార్పణం అనే మాట వినబడుతుంది. లేవీయ కాండంలో 5 విధములైన బలులు వినబడ్డాయి, కానీ పానార్పణము అని అందులో చెప్పబడి ఉండలేదు. అసలు పానార్పణము ఎలా అర్పించాలో ఎలా సమర్పించాలో, దాని నియమాలు ఏమిటో బైబిల్లో ఎక్కడా చెప్పబడలేదు. అని పానార్పణము అని కొన్ని చోట్ల పేర్కొనబడింది. అనగా ఈ పానార్పణము బైబిల్లో ప్రాచీనమైనది. ఈ రోజున విశ్వాసులమైన మన అర్పణము ఎంతో అర్థవంతమైనది. మిగతా బలులన్నీ అయిపోయాక వాటిపైన పానార్పణము చేయవలసి ఉంది. బలిపైన పోయవలసిన పానార్పణము ఆవిరి ధూపమై పైకి ఎగసి ఉంది. పౌలు ఫిలిప్పీయులకు ఉత్తరం రాస్తూ, నా జీవితము పానార్పణము వలె మీ కోసం పోయబడుచున్నది అన్నాడు. ప్రజల విశ్వాస యాగములపై దైవ సేవకులు పానార్పణములైపోవాలి, పోయబడాలి. ఇది ఎంతో గొప్ప ధన్యత. వారు బేతేలు నుండి ప్రయాణమై వెళ్ళుచున్నారు. ఎఫ్రాతాకు వెళ్లే మార్గములో మరికొంత దూరము ఉన్నప్పుడు రాహేలు ప్రసవిస్తూ ప్రసవ వేదనతో ప్రయాసపడింది. ఇంతకు ముందు రాహేలు ఒక కొడుకును కన్నది. అతని పేరు యోసేపు. ఇప్పుడు మరో కొడుకును ప్రసవించబోతున్నది. ఆమె ప్రసవము వలన ప్రయాసపడుచుండగా, నొప్పులు పడుతూ ఉండగా మంత్రసాని ఆమెతో అన్నది, భయపడకమ్మా, నీకు కుమారుడు పుడతాడు. అయితే ఆమె కాన్పులోనే మృతి చెందింది. చనిపోతూ తనకు పుట్టిన కుమారునికి బెన్నోని అని పేరు పెట్టింది. బెన్నోని అంటే దుఃఖపుత్రుడు, వేదన పుత్రుడు. అయితే యాకోబు ఆ పిల్లవాణ్ణి బెన్యామీను అని పిలిచాడు. బెన్యామీను అంటే కుడి చేతి పుత్రుడు. చూడండి, ఈ వార్త ఎంత విచిత్రమైనదో. ఆమె చనిపోతూ వీడు దుఃఖపుత్రుడు అంటే యాకోబు అతన్ని కుడి చేతి కుమారుడు అంటున్నాడు. అనగా నా ప్రియ భార్య రాహేలు చనిపోయింది. ఈ పుట్టిన కొడుకుకి అచ్చం తల్లి పోలికలే ఉన్నాయి. నేను ఈ పిల్లవాణ్ణి బెన్యామీను అంటాను, నా కుడి చేతి కుమారుడు. యాకోబు రాహేలును ఎంతో ప్రేమించాడు. అతని జీవితంలో అతని మనస్సుకు ఆహ్లాదము కలిగించినది రాహేలు ఒక్కతే. పద్దనరాములో తాను ఉన్నప్పుడు శరీరానుసారమైన మనస్సు అతనిలో బలముగా ఉంది. అయినా అతను రాహేలును ప్రేమించినంత మరి దేనిని ఎవరిని ప్రేమించి ఉండలేదు. రాహేలు అంటే యాకోబుకు ఆరో ప్రాణం. ఆమె కోసం ఏదైనా చేస్తాడు, ఏమైనా ఇస్తాడు. ఆమె తండ్రి ఇంటి నుండి విగ్రహాలు దొంగిలించి తెచ్చి వాటిని దాచిపెట్టుకున్న ఆమెను ఏమీ అనలేకపోయాడు. అదే పని లేయా చేసి ఉంటే ఊరుకునేవాడు కాడు, కఠిన చర్య తీసుకునేవాడు. అసలు రాహేలే యాకోబుకు ఒక విగ్రహమైపోయింది. రాహేలు యోసేపును కని ఇచ్చింది. ఇప్పుడు బెన్యామీనును ఇస్తున్నది. బెన్యామీను పుట్టుక, రాహేలు మరణము ఈ రెండు ఒకేసారి జరిగాయి. ఇది చూచినప్పుడు యాకోబు గుండెలు బద్దలైపోయాయి. మిగతా 10 మంది కొడుకులు ఉన్నా ఈ విషయమై యాకోబుకు అంత సంతోషము లేదు. అడుగునా దేవుని గద్దింపు అతని హృదయంలో మారుమోగుతున్నది. ఇద్దరు భార్యలు ఉండటం దేవుని చిత్తం కాదు. ఇంతమంది భార్యల శరీరానుసారమైన మనస్సు ఇవన్నీ రుజువులు. అయినా దేవుడు క్షమించాడు. రాహేలు కనిన ఇద్దరి కుమారులను యాకోబు బహుగా ప్రేమించాడు. దాని వలన లేయా పిల్లలు యోసేపు మీద ద్వేషం పెంచుకున్నారు. యాకోబు తండ్రి పక్షపాతం వలన తనకు ఏశావుకు ఎలాంటి పగ కొనసాగిందో తనకు తెలుసు.